Nagnath గారు, Makara రాశి వారికి రాహుకేతువుల ప్రభావం ఎలా ఉంటుందంటారు? అంటే అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
హర్షిణి గారు, Makara రాశి వాళ్ళకి కుటుంబ అష్టమాధిపతి అంటే కుటుంబ స్థానాధిపతి వాళ్ళకి కుంభరాశి అయితే అష్టమాధిపతి వాళ్ళకి సింహరాశి అవుతాడు. సో రాహువు వచ్చేసి కుంభంలో, కేతు వచ్చి వాళ్ళకి సింహంలో ఉంటాడు. సో రాహు యొక్క లక్షణాల్ని Makara రాశి వాళ్ళు తెలుసుకుంటే అసలు ఆల్మోస్ట్ వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎట్లా సెట్ చేసుకోవాలో చేసుకుంటారు.
ఓకే.
సో రాహువు వాళ్ళ జన్మ లగ్నాన్ని బట్టి కానీ వాళ్ళ జన్మ రాశిని బట్టి కానీ ఏ భావంలో అంటే ఏ హౌస్లో ఉంటాడో దాని పట్ల వాళ్ళకి విపరీతమైనటువంటి అటాచ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు Makara రాశి వాళ్ళకి ఏ హౌస్లో ఉన్నాడో కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్ స్థానం, వ్యవహార స్థానం. అంటే దేనికోసం వీళ్ళు కష్టపడతారు? ఇప్పుడు డబ్బు. Makara రాశి వాళ్ళు నేను ఎప్పుడు చెప్తాను, వాళ్ళు బాగా సంపన్నులుగా ఉన్నా చాలా కఠికమైనటువంటి దారిద్ర్యం అనుభవిస్తున్నా వాళ్ళు కాంప్రమైజ్ కాకుండా ఉంటారు మేడం. నాకు ఒక రకంగా నచ్చుతుంది కూడా. అయితే వీళ్ళకి రాహువు వీళ్ళకి అనుకూలమా ప్రతికూలమా? రాహువు ఇందులో వీళ్ళకి అనుకూలమే కొంత. ఎప్పటి వరకు అనుకూలం అంటే ఫస్ట్ రాహు స్వభావం కూడా వీళ్ళకి తెలియాలి. రాహు అనేవాడు మీరు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన అటాచ్మెంట్ ఇస్తే అటాచ్మెంట్తో ఉండి and at the same time దాంట్లో మీరు చేసే ప్రయత్నాల్లో మీరు చెప్పుకున్నంత ప్రయత్నం మీరు చేయరు, మీరు చెప్పుకుంటున్నంత ప్రయత్నం మీరు చేయరు. ఒకవేళ మీరు ప్రయత్నం చేసి కొంత ఫలితం వచ్చినా సంతృప్తి ఉండదు. Makara రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రాహువు ధనస్థానంలో ఉండడం అన్నది కేవలం ఒక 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 హోప్ అంతే, ఒక హోప్, ఒక ఇమాజినేషన్.
ఓకే.
రాహు అనేవాడు ఒక బలమైనటువంటి ఊహాశక్తి, ఒక బలమైనటువంటి ఇమాజినేషన్. కానీ ఈ స్వభావం కూడా యాడ్ అవుతుంది. Makara రాశి స్వభావము, రాహు యొక్క స్వభావం రెండు చూస్తే వీళ్ళు ఆల్రెడీ Makara రాశి వాళ్ళు, ఈ కన్యా రాశి వాళ్ళు వీళ్ళు చాలా ఇమాజినేటివ్. సో Makara రాశి వాళ్ళకి మెయిన్ ఇంకొక ఆస్పెక్ట్ కూడా ఏంటంటే వీళ్ళకి అష్టమాధిపతి అయినటువంటి సింహరాశి, వీళ్ళకి అష్టమ భావాధిపతి అయినటువంటి సింహరాశిలో కేతు ఉంటాడు. సో వీళ్ళకి కుటుంబ స్థానం, ధనస్థానంతో పాటు అష్టమ భావం అంటే ఏంటి? Life partner. So జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి మనస్పర్ధలు, చిన్న చిన్న విషయాల్లో కూడా చాలా తీవ్రమైనటువంటి ఇష్యూస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
మరి వీరికి ఇచ్చే పరిహారాలు ఏంటి?
ముఖ్యంగా శ్రీకాళహస్తి వెళ్ళడము, లేకపోతే ఇంకెక్కడన్నా అర్చనలు, పూజలు, హోమాలు ఇవన్నీ చేస్తారు.
అవును.
అవన్నీ చేసుకోండి, మీ ఇష్టం. ఎందుకంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, చేసుకోండి. మొన్న ఒక ఆయన Makara రాశి ఆయన వాళ్ళ కొడుకుకి ఇలానే సర్పదోషం అని చెప్పి ప్రావిడెంట్ ఫండ్ లోన్ తీసుకొచ్చి 1,00,000 రూపాయలు ఏదో హోమం చేయించాడు, ఏదో వస్తుందని ఎవరో చెప్పారట. అది రాక ఉల్టా ఉన్న అవకాశం కూడా ఉద్యోగం వచ్చేటువంటి ఆ కొడుకుకి ఉద్యోగ అవకాశం కూడా పోయింది.
1,00,000 రూపాయలు. అయ్యయ్యో.